నమస్తే, welcome to hmtv Digital. కొందరు ఉదయం లేవగానే వాటర్ తాగుతారు. బ్రష్ కూడా చేయకుండానే వాటర్ తాగుతారు. అలా తాగితేనే తాగిన పది నిమిషాల్లో విరోచనం అవుతుంది, ఆరోగ్యానికి మంచిది అనుకుంటారు. అయితే మరికొందరు బ్రష్ చేసిన వెంటనే ఏం తినకుండా గటగటా వాటర్ తాగేస్తారు. అసలు బ్రష్ చేయకుండా మంచినీళ్ళు తాగడం మంచిదేనా? దీనివల్ల కలిగే లాభాలు నష్టాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ అలవాటు అయితే ఖచ్చితంగా చాలా మందికి ఉంటుంది కదా, తప్పక తెలుసుకుంది. బ్రష్ చేసుకునే ముందు నీళ్లు తాగితే జీర్ణశక్తి మెరుగుపడుతుంది, మీ ఆహారాన్ని కూడా జీర్ణం చేస్తుంది. శరీరంలో మలబద్ధకం, మొటిమలు, కడుపు వ్యాధి, అజీర్ణం సమస్య వంటి అనేక వ్యాధులు రాకుండా ఉంటాయి. బ్రష్ చేయకుండా నీళ్లు తాగితే మన శరీరంలో మురికి మొత్తం తొలగిపోతుంది. ఉదయాన్నే శరీరాన్ని హైడ్రేట్ చేయడం చాలా ముఖ్యం. నిద్రలో అంటే ఏడు నుంచి ఎనిమిది గంటలు మధ్య మనం నీళ్లు తాగం కాబట్టి మీరు ఉదయాన్నే ముందుగా నీళ్లు తాగాలి. కాబట్టి శరీరం ముందుగా హైడ్రేట్ అవుతుంది. నోట్లో బ్యాక్టీరియా ఉండదు. నోట్లో సూక్ష్మక్రిములు ఉన్నంత మాత్రాన నోరు కడుక్కోకుండా నీటిని తాగడం వల్ల నోట్లో క్రిములు లేకుండా పోతాయి. ఉదయాన్నే బ్రష్ చేయకుండానే నీళ్లు తాగితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మీకు జలుబు, దగ్గు రాదు. అలాగే జుట్టును ఆరోగ్యవంతంగా పెరుగుతుంది. ఉదయం పూట నీరు తాగడం వల్ల అధిక బీపీ, మధుమేహం వంటి సమస్యలు దరిచేరవు. అలాగే ఉదయాన్నే పరగడుపున నీళ్లు తాగితే ఊబకాయం సమస్య నుంచి బయటపడొచ్చు. మీరు బరువు తగ్గాలనుకుంటే ఖాళీ కడుపుతో నీరు తాగాలి. ఉదయం పూట బ్రష్ చేయకుండా నీరు త్రాగడం మంచిది. నోటి దుర్వాసన ఉండదు. నోరు పొడిబారడం వల్ల నోటి దుర్వాసన వస్తుంది. అలాంటి సమయంలో ఉదయాన్నే నిద్రలేచి నీటిని తాగితే అనేక సమస్యలకు దూరంగా ఉంటారు. మీరు రాత్రంతా నిద్రపోయినప్పుడు కిడ్నీలు వాటి పని అవి చేసుకుంటూ వ్యర్థాలను బయటకు పంపిస్తాయి. మీరు లేవగానే వాటర్ ఎక్కువగా తాగితేనే ఆ వ్యర్థాలు అన్నీ మూత్రం ద్వారా బయటకు వస్తాయి. ఉదయం లేచిన మూడు గంటల్లో కనీసం లీటర్న్నర నీళ్లు తాగాలి. గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చైనా లీటర్న్నర నీళ్లు తాగడం ఆరోగ్యానికి మంచిది.